నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై మూడు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదహైదు పైసలు పెరిగి ఈ రోజు ఆరు రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్